మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Bigg Boss season eight start అయింది. యాక్చువల్గా బేసిక్గా నాకు బిగ్ బాస్ గురించి పెద్దగా తెలియదు. కాకపోతే నాతో కలిసి ప్రోగ్రామ్ చేసిన వాళ్ళు దాదాపు ముగ్గురు ఇప్పటికే బిగ్ బాస్కి వెళ్ళారు. మొదటి వ్యక్తి కత్తి మహేష్. కత్తి మహేష్ నేను టెన్ టీవీలో జర్నలిస్ట్గా ఉన్నప్పుడు నేడే విడుదల ప్రోగ్రాం ద్వారా అతను ఎలివేట్ చేయడం జరిగింది. ఆ రోజు ఈ కత్తి మహేష్ సోషల్ మీడియాలో పెద్ద ఫేము స్టార్ట్ కాలేదు. కానీ ఆ రోజుతో నేడే విడుదల ప్రోగ్రాం ద్వారా ఆయనకు మంచి క్రేజ్ వచ్చింది. కాకపోతే ఎంత పాజిటివ్ వచ్చిందో అంతే నెగిటివిటీ కూడా వచ్చింది. ఇంకో విషయం ఏంటంటే అతను పవన్ కళ్యాణ్ మీద చేసిన కామెంట్స్ ఆ వివాదంలో అతనికి ఒక రకమైన ఇమేజ్ వచ్చింది, ఒక రకమైనటువంటి డ్యామేజ్ వచ్చింది. వాస్తవానికి చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే అతను పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ఫైట్ చేయలేదు. చాలామంది అనుకునేది అంటే అతను పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా అన్నాడు, కొన్ని మా అంటే అతను చేసిన కొన్ని కామెంట్స్ ఖచ్చితంగా తప్పే, నో డౌట్ ఎట్ ఆల్. కాకపోతే ఏంటంటే అతి అభిమానం, పిచ్చి అభిమానం, ఏం చేసినా సరే సపోర్ట్ చేయాలనుకునే గుడ్డి అభిమానం, దాని మీద ఆయన పోరాటం కొనసాగిస్తూ వచ్చారు. అంతవరకు మనం దాన్ని సపోర్ట్ చేయాలి. ఏ మనిషినైనా సరే తప్పును తప్పు అనగలగాలి, ఒప్పును ఒప్పు అనగలగాలి, ప్రశ్నించగలిగే స్వభావం మనిషికి ఉండాలి. అది లేకపోతే మనం తప్పు చేసినట్టు అవుతుంది. దాన్ని కత్తి మహేష్ చెప్పేవాడు. కాకపోతే అనవసరమైన మతపరమైనటువంటి వివాదాల్లో కత్తి మహేష్ ఎప్పుడైతే ఎంటర్ అయ్యాడో ఎక్కువ మందికి నెగిటివ్ అయ్యాడు. ఏది ఏమైనా హ్యూమన్ బీయింగ్, అతను వాళ్ళ ఐడియాలజీలు ఏమైనా కావచ్చు, కానీ యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా is a good guy. నాతో ఒక మంచి పరిచయం ఉండేది, చాలా మంచి చాలా కాలం రిలేషన్ ఉంది. అతని యాక్సిడెంట్ మీద కూడా చాలా అనుమానాలు ఉన్నాయి, అతని చావు మీద కూడా. సరే వాటెవర్, అతను ఇప్పుడు మన మధ్య లేరు. మనిషి మన మధ్య లేనప్పుడు పాజిటివ్ గురించి ఎక్కువ ఆలోచించారు, నెగిటివిటీని తక్కువ ఆలోచించారు, దాన్ని స్కిప్ చేయాలి అవసరం అయితే. సరే అది పక్కన పెట్టేస్తే నెక్స్ట్ బాబు గోగినేని. బాబు గోగినేని కూడా నేను జర్నలిస్ట్గా టెన్ టీవీలో వర్క్ చేస్తున్నప్పుడు, ప్రోగ్రామింగ్ నేను చూస్తున్నప్పుడు బిగ్ క్వశ్చన్ అనే ప్రోగ్రామ్ ద్వారా అతను ఎలివేట్ అయ్యాడు. సో ఆ బిగ్ క్వశ్చన్ చాలామందికి మంచి కంటెంట్ ఇచ్చే ప్రోగ్రాంగా మారిపోయింది, చాలామందికి రీచబిలిటీని పెంచింది. యాక్చువల్గా బాబు గోగినేని ఐడియాలజీని జనాలు తీసుకెళ్ళటానికి కూడా ఆ ప్రోగ్రాం చాలా ఉపయోగపడింది. తర్వాత కాలంలో ఆయన మీ అందరికీ తెలుసు, ఆయన మతపరమైనటువంటి ఇష్యూస్ కానీ లేదు మూఢనమ్మకాల మీద ఆయన సాగించిన పోరాటం ఆయన మంచి ఎలివేషన్ తీసుకొచ్చింది. అదే క్రమంలో ఒక మంచి పాజిటివ్ తీసుకొచ్చింది, అదే క్రమంలో నెగిటివ్ని తీసుకొస్తుంది. సో మతాన్ని ఎక్కువగా ఆరాధించే వాళ్ళకి, మతాన్ని విశ్వాసాలను ఎక్కువ ఆరాధించే వాళ్ళకి బాబు గోగినేని నెగిటివ్ అయ్యారు. కానీ మతం ఓకే, కానీ మూఢనమ్మకం ఉండకూడదు, నమ్మకం వేరు మూఢనమ్మకం వేరు, అతి ఉండకూడదు అనే అనుకునే వాళ్ళకి బాబు గోగినేని ఒక ఐకాన్ అయ్యారు. కానీ మొత్తానికి బిగ్ బాస్కి పోయించిన తర్వాత రకరకాల వివాదాల తర్వాత ఇప్పుడు వేణుస్వామి మీద ఇవాళ చేస్తున్న పోరాటం మీరు చూశారు. వేణుస్వామి మీద మొట్టమొదటిగా పోరాటం చేసింది బాబు గోగినేనే. వేణుస్వామి లీలల మీద, అతను జ్యోతిష్యాల పేరుతో చేస్తున్న మోసాల మీద, అతను జనాన్ని ఏ రకంగా ముంచుతున్నాడు అనే కోణాల మీద బాబు గోగినేని పెద్ద ఎత్తున పోరాటం చేశారు. మొన్న ఈ మధ్య వేణుస్వామి మీద కూడా చాలా కామెంట్స్ చేశారు. సో ఏది ఏమైనా బాబు గోగినేని కూడా బిగ్ బాస్కి వెళ్ళొచ్చారు. ఇప్పుడు లేటెస్ట్గా పోయింది శేఖర్ బాషా. శేఖర్ బాషా నా దగ్గర ఫస్ట్ టైం ManamTVకి తను ఒక అమ్మాయి మళ్ళీ ఇబ్బంది పడుతున్నాను అని చెప్పేసి అప్రోచ్ అయ్యాడు, తన బాధని చెప్పుకున్నాడు. సో ఆ అమ్మాయి లేకుండా ఆ అమ్మాయి పేరు అవన్నీ చెప్పలేమని చెప్పేసి మనం చెప్పిన తర్వాత పేరు లేకుండానే తన బాధని, తన ఆక్రోశాన్ని, తన పడిన బాధని చెప్పుకున్నాడు. చెప్పుకున్న తర్వాత అది అది అయిపోయింది, అది ఆ ఎపిసోడ్ అయిపోయింది. వాస్తవంగా ఆర్జేగా బాగా ఫేమస్ అయినటువంటి ఆ శేఖర్ బాషా ఆ రోజు విజబుల్గా ఇంకా రీచబిలిటీ లేదు, అంటే సోషల్ మీడియాలో అంత ఫేమ్ లేదు. కాకపోతే ఒక ఆర్జేగా తెలుసు, అతను వాయిస్ తెలుసు తప్ప మనిషి చాలామంది తెలియదు, పలనోడు శేఖర్ బాషా అనేది తెలియదు ఆ రోజుకి తెలియదు. కానీ తర్వాత కాలంలో ఎప్పుడైతే లావణ్య రాత్రి అనే ఇష్యూ వచ్చిందో, సహజంగా శేఖర్ బాషా అనేవాడు ముందుకు రాకపోయి ఉంటే లావణ్య వర్షన్ ఒకటే చర్చకు వచ్చి ఉండేది. లావణ్య ప్రెస్ మీట్ పెట్టి, ఇంకోటి ఏంటంటే కేసు పెట్టి, రాజుతను అనే తన భర్త ఇప్పుడు మాల్వి మల్హోత్రా ఎత్తుకొని పోయింది, నేను డ్రగ్స్ కేసులో జైలుకు పోయి వచ్చే లోపులో నా భర్త నా చేతిలో లేకుండా పోయాడు అని చెప్పేసి రాయితన మీద మాల్వి మల్హోత్రా మీద ఆరోపణ చేస్తూ నార్సింగి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి మీడియా ముందుకు వచ్చిన తర్వాత ఆ వర్షాన్ని మీడియా క్యారీ ఆన్ చేస్తున్నటువంటి సందర్భంలో కాదు కాదు రాజ్ తరుణ్ని ఈ అమ్మాయి మోసం చేసింది, ఈ అమ్మాయిని కాదు అనుకునే రాజ్ తరుణ్ బయటకు వెళ్ళాడు, ఎందుకంటే ఈ అమ్మాయి చాలామంది మీద కేసులు పెడతా ఉంటుంది, చాలామందిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది, చాలామందితో రిలేషన్స్ పెట్టుకుని వాళ్ళని ట్రాప్ చేస్తూ ఉంటుంది అని చెప్పేసి అంతకుముందు మస్తాన్ సాయి అనేవాడి మీద గుంటూరులో పెట్టిన కేసును బయట తీసుకొచ్చాడు. ఆ కేసుకు ఆధారంగా ఎఫ్ఐఆర్ని పట్టుకొచ్చాడు, అనేక ఆడియో క్లిప్స్ పట్టుకొచ్చాడు. ఇలా అనేకమైనటువంటి ఆధారాల ద్వారా సోషల్ మీడియాలో ఒక సంసేషన్గా మారిపోయాడు. నిజానికి శేఖర్ బాషా అనేవాడు రాకపోయి ఉంటే రాజ్ తరుణ్ని మొత్తం సమాజం ఒక విలన్గా చూసుండేది, ఒక అమ్మాయికి అన్యాయం చేసిన వ్యక్తిగా చూసుండేది. కానీ రాజ్ తరుణ్ వర్షన్ని జనంలోకి బలంగా తీసుకువెళ్ళాడు శేఖర్ బాషా. ఒక రకంగా చెప్పాలంటే సినిమాల్లో హీరో హీరోయిన్స్ రక్షిస్తూ ఉంటాడు విలన్ కొట్టి, కానీ ఇక్కడ హీరోని రక్షించాడు నిజ జీవితంలో శేఖర్ బాషా. ఒక రకంగా రాజ్ తరుణ్ విలన్ కాకుండా కాపాడగలిగాడు. సరే, ఇప్పటికీ రాజ్ తరుణ్ని విశ్వసించే వాళ్ళు రాజ్ తరుణ్ని విశ్వసించవచ్చు, లేదు లావణ్యని విశ్వసించే వాళ్ళు లావణ్యని విశ్వసించవచ్చు. కానీ మేజర్గా రాజ్ తరుణ్ వర్షన్ని మాత్రం బలంగా తీసుకెళ్ళగలిగిన వాడు శేఖర్ బాషా. అంతకుముందు అనేక మంది మీద లావణ్య కేసు పెట్టిన విషయాన్ని కానీ, లావణ్యకు సంబంధించినటువంటి డ్రగ్స్ కేసు విషయాలు కానీ, లావణ్యకు సంబంధించిన అనేకమైనటువంటి విషయాలని మీడియాలో చర్చకు తీసుకొచ్చాడు. ఒకటి వాస్తవం ఏంటి అంటే, అమ్మాయి అబ్బాయి అని తేడా లేకుండా ఎవరు ఎవరిని అరాచ్ చేసినా, ఎవరు ఎవరిని బ్లాక్మెయిల్ చేసినా, ఎవరు ఎవరిని ఇబ్బంది పెట్టినా ఆ ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఎలివేట్ చేయటం అవసరం. లేకపోతే బ్లాక్మెయిలింగ్ సంఘటనలు అనేక జరుగుతూ ఉంటాయి. అమ్మాయి వైపు సహజంగా జర్నలిజం ఉండాలన్నది నిజమే, కానీ అదే అమ్మాయి ఎవరైనా ఒక అమ్మాయి బ్లాక్మెయిల్ చేస్తుంది, ట్రాప్ చేస్తుంది, ఇబ్బంది పెడుతుంది అనుకున్నప్పుడు అలాంటి వాళ్ళని కూడా వెనకేసుకు రావాలి అనుకోవడం కూడా తప్పు కదా. అది ఆర్జే శేఖర్ బాషా బలంగా నమ్మిన మాట. నాతో నా చాలాసార్లు చెప్పేవాడు, నేను ఇది బలంగా నమ్మాను. ఆ అమ్మాయి డ్రగ్స్ కేసులో నిందితురాలుగా ఉంది, ఆ అమ్మాయి గతంలో అనేక మంది మీద కేసులు పెట్టుంది, ఇదే రకమైన కేసులు పెట్టుంది, నన్ను పెళ్లి చేసుకుంటానన్నారు మోసం చేసి, నన్ను అత్యాచారానికి పాల్పడ్డారు, మోసం చేశారు. ఇలా అనే ఇలాంటి కేసులు షరీఫ్ మీద పెట్టింది, మస్తాన్ సాయి మీద పెట్టింది, ఇప్పుడు రాజ్ తరుణ్ మీద పెట్టింది. కాబట్టి ఇలాంటి కేసులు ఎంతమంది ఇంకొకరి మీద పెట్టకుండా ఉండాలంటే ఇది సమాజంలో ఎలివేట్ చేయాలి. ఈ అమ్మాయి బూతులను కానీ, ఈ అమ్మాయి రాజ్ తరుణ్ కుటుంబ సభ్యులను పెట్టిన ఇబ్బందులు కానీ, ఈ ఇతరత్ర అన్ని విషయాలను ఎలివేట్ చేయాలని నేను వచ్చానని చెప్పేసి ఆయన చెప్తుండేవారు. ఎంత ఓపిక అంటే అతని మీద చెప్పులు విసిరానా, అతని మీద దాడులు చేసినా, అతన్ని ఆపే ప్రయత్నం చేసినా స్వభావంగా అతను కామ్గా ఉండి తను చెప్పాలనుకున్న పాయింట్ చెప్తూనే పోయేవాడు. రెండోది, పొద్దున పూట మీడియాకు బయలుదేరితే సాయంత్రం వరకు చాలా ఓపికగా అనేక ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇస్తూ చాలా ఓపికగా తను చెప్పదలుచుకున్న పాయింట్ని సూటిగా చెప్తూ ముందుకెళ్ళాడు. సో అంతవరకు అప్సెట్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఈ ముగ్గురు వ్యక్తులు కూడా వేరు వేరు భావాజాలాలు ఉన్నాయి. వాస్తవంగా వీళ్ళ భావాజాలాలతో నాకుండే వ్యక్తిగత భావాజాలం కూడా భిన్నమైంది కాదు, కానీ వ్యక్తులుగా they are good guys. ఈ ముగ్గురు కూడా ఈ ముగ్గురు కూడా బిగ్ బాస్ బయట ప్రజెంట్ అయితే శేఖర్ బాషా బిగ్ బాస్లో హల్చల్ చేస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా వ్యక్తిగతంగా ఒక ఫ్రెండ్గా విష్ ఆల్ the best చెప్పాల్సిన బాధ్యత నాకుంది కాబట్టి అతన్ని ఖచ్చితంగా మీరందరూ కూడా అతని క్యారెక్టర్ మేరకు, నేనేమి నా ఫ్రెండ్ కాబట్టి నాతో కలిసి అనేక వీడియోలు చేశాడు కాబట్టి వ్యక్తిగతమైన పరిచయం కాబట్టి సపోర్ట్ చేయమని అడగని, కానీ అతని యాటిట్యూడ్ మీకు నచ్చితేనే, అతని క్యారెక్టర్ నచ్చితేనే, నిజ జీవితంలో అతను ఏంటో మీకు అర్థమవుతేనే మీరు సపోర్ట్ చేయండి. కానీ ఏది ఏమైనా శేఖర్ బాషాకి మాత్రం ఒక విష్ ఆల్ the best చెప్పొచ్చు. Thank you.